Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు రీసెంట్గా అగ్ని ప్రమాదానికి గురవ్వడం, ఆ తర్వాత గాయాల పాలై ఇప్పుడు కోలుకుంటున్నాడు. నిన్న ఇంటికి కూడా తీసుకొచ్చేసారని చెప్పేసి చిరంజీవి గారు కూడా చెప్పేశారు. సో అటువంటి చిన్న పిల్లాడి పైన అల్లు అర్జున్ గారి అభిమాని అని చెప్పేసి ఒక ఫ్యాన్ పేజ్ ఉంది ట్విట్టర్ లో. ఆ ఫ్యాన్ పేజ్ లో అతి జుగుప్సాకరంగా ఒక ట్వీట్ పెట్టారు సార్. ఇప్పుడు దానిపైన అటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన అభిమానులు ఫైర్ అయిపోతున్నారు. దానికి సంబంధించి అటు అనితా వంగలపూడి గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాము, ఆమె చర్యలు తీసుకోమని కోరామని చెప్పేసి జనసేన నేత అజయ్ కుమార్ గారు కూడా చెప్తున్నారు. అసలు ఏంటి ఈ పోస్టులు ఈ విధంగా పెట్టడం చిన్న పిల్లాడి పైన కూడా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యాక్చువల్గా పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ అబ్బాయి పేరు. సో అతను ఆ బాబు చిన్న యాక్సిడెంట్కి గురైంది, ఫైర్ యాక్సిడెంట్, అది మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. దాని తర్వాత అతను ఫస్ట్లో ఎమర్జెన్సీ వార్డులో పెట్టారు. అతను కొద్దిగా కాలు, చెయ్యి ఈ రెండు కొంచెం కాలాయి. దాని తర్వాత పొగ పీల్చుకోవడం వల్ల లంగ్స్ ఎయిర్వేస్లో ప్రాబ్లం ఉంది, దానికని బ్రాంకోస్కోపీ చేశారు. దాని తర్వాత జనరల్ వార్డుకి మార్చారు. అక్కడ నుంచి నిన్న చిరంజీవి ట్వీట్ చేశాడు, ఇంటికి వచ్చేసారు, ఇప్పుడేం ఇబ్బంది లేదు అనేది వచ్చింది వార్త. ఆయన దాన్ని పవన్ కళ్యాణ్ కూడా కన్ఫర్మ్ చేశాడు. సో నిజానికి అతను ఆ బాబు అత్యంత ప్రమాదకర పరిస్థితిలో నుంచి తప్పించుకున్నట్టు చెప్పచ్చు. ముఖ్యంగా అక్కడ దాదాపు 29 మంది ఎంతో గాయపడితే అందులో ఒక పాప, 10 ఏళ్ల పాప చనిపోయింది. మిగతా పిల్లలు ఇక్కడంతా కూడా పిల్లలు ఏంటంటే 5 నుంచి 12 ఏళ్ళ లోపల పిల్లలు ఉంటారు. అది కుకింగ్ క్లాసెస్ జరిపే ఒక సమ్మర్ క్యాంపు. సో దాంట్లో పెట్టారు. అది సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది ఆ బిల్డింగ్లో, కమర్షియల్ కాంప్లెక్స్ అది. సో అందులో ఈ 2 ఫ్లోర్లు మంటలు వ్యాపించడం, దగ్గరలో ఉన్న ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ వర్కర్స్ వెళ్ళి అక్కడ వాళ్ళు స్కెఫోల్డింగు ల్యాడర్స్ వేసుకొని వెళ్ళి వాళ్ళు మ్యాక్సిమం రక్షించారు. తర్వాత ఫైర్ సర్వీస్ అవన్నీ వచ్చాయి. సో ఇది మన దేశంలోనే ఒక సంచలనంగా న్యూస్ లాగా మారిపోయింది. ఎందుకంటే మోడీ కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. మోడీ కూడా అక్కడ హై కమిషనర్తో మాట్లాడి మంచి వైద్యం అందేట్టుగా చూశాడు. పవన్ కళ్యాణ్కి ఫోన్ చేశాడు. అలాగే ఇక్కడ కూడా across the parties, all political parties నాయకులు కూడా దీని పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేసి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఇంక్లూడింగ్ జగన్ కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, అలాగా అన్ని పొలిటికల్ పార్టీలు. సో అట్లాగే సినిమా వాళ్ళు, జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు అందరూ కూడా స్పందించారు. కాకపోతే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే అల్లు అర్జున్ దీని మీద స్పందించలేదు. అల్లు అర్జున్ ఒక ట్వీట్ కానీ ఒక ఇది కానీ చేయలేదు. పబ్లిక్గా అల్లు అర్జున్ అయితే దీని మీద స్పందించలేదన్న విమర్శ బలంగా వచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక వివాదం, అది నేనైతే ఫస్ట్ బిగ్ టీవీ వాళ్ళ వెబ్సైట్లో చూశాను, వాళ్ళు పెట్టారు. దాని తర్వాత వాళ్ళ లింకుల్ని నేను ఫాలో అయ్యి చూస్తే మాత్రం లింకుల్లో పెద్దగా ఏమి విషయం లేదు. ఒక రఘురంజిత్ అనే ఒక పీజే రఘురంజిత్ అనే ఒక ట్విట్టర్ అకౌంట్లో దీని మీద ఉంది. అదేంటంటే అది లింక్ లేదు యాక్చువల్గా, ఒక స్క్రీన్ షాట్ మాత్రమే ఉంది. ఆ స్క్రీన్ షాట్లో ఏంటంటే AAEYA అంటే అల్లు అర్జున్ ఏ నా లోకం అన్న ఒక ఐడి ఉంది ట్విట్టర్లో. ఆ ఐడి కింద రిప్ డాష్ పుట్టిన డాష్ కొడక మార్క్ అనేది ఉంది. రిప్పు మార్క్ అనేది మనం అనుకోవచ్చు, మిగతా బూతులు పక్కన పెడితే రిప్పు మార్క్ అని పెట్టారు. ఇది మనిషి అయినవాడు ఎవడు కూడా ఇలా పెట్టాడు కదా, ఎవడు పెట్టాడు ఇది అన్న ఒక ఇది జనసేన వాళ్ళకి కోపం వచ్చింది ఫ్యాన్స్కి. సో దీన్ని స్క్రీన్ షాట్ ఎవరో సంపాదించారు. దీని మీద అజయ్ కుమార్ అని సీనియర్ నాయకుడు జనసేనలో, Nagababu very close friend. So ఆయన కింద కామెంట్ పెట్టాడు, నేను ఆల్రెడీ దీని మీద అనితని కలిశాను, అనితకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, మీరు ఎక్కువ స్పందించకండి దీని పట్ల అని వీళ్ళకి చెప్పారు. కానీ వీళ్ళు స్పందించకుండా ఉండరు కాబట్టి ఈ రఘురంజిత్ అనే అతను దీని మీద స్క్రీన్ షాట్ ఉంది కానీ లింక్ లేదు. లింక్కి వెళ్తే అతను ఈ ఐడి ఏదైతే ఉందో, ఏ నా లోకం అనే ఐడి ఏదైతే ఉందో అది డిలీట్ చేసేసారు. సో ఇప్పుడు ఏమైందంటే ఇది అల్లు అర్జున్ ఎందుకు దీన్ని ఖండించట్లేదు, ఈ గొడవ అంతా జరుగుతుంటే అంటే ఒక చిన్న బాబు మీద ఇంత దారుణమైన ఒక ఇన్హ్యూమన్ కామెంట్ పెడితే అల్లు అర్జున్ స్పందించాలి కదా అన్న చర్చ నడుస్తుంది. సో ఇది నిజంగా ఫ్యానే పెట్టాడా లేకపోతే ఎవరో పెట్టి కావాలని వీళ్ళిద్దరి మధ్య గొడవను పెంచుతామని ట్రై చేస్తారా? ఎందుకంటే ఫ్యాన్స్ అయినా కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ ఎవరైనా కూడా చిన్న బాబు మీద ఇంత దారుణమైన కామెంట్ అనేది జనరల్గా చేయరు ఎవరు. ఒక దాని వెనక ఒక ఏదన్నా ప్లాను కాన్స్పిరసీ ఉంటే తప్ప అల్లు అర్జున్ ఫ్యాన్స్కి జనసేన వాళ్ళకి మధ్య గొడవలు ఉండొచ్చు, లేదా అల్లు అర్జున్ ఫ్యామిలీకి చిరంజీవి ఫ్యామిలీకి మధ్య గొడవలు ఉండొచ్చు. కానీ ఎంత గొడవలు ఉన్నా కూడా ఒక చిన్న బాబు మీద నెగటివ్గా ఒక ప్రమాదం జరిగినప్పుడు ఆ బాబు మీద నెగటివ్గా పెట్టడం అనేది జనరల్గా జరగదు. సో కానీ ఎవరో ఒకరైతే పెట్టినట్టుగా అయితే మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళు అనేది ఏమంటే మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇది జనసేన వాళ్ళే స్క్రీన్ షాట్ క్రియేట్ చేసి ఇలాగా వాళ్ళే దుష్ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ లింకు డిలీట్ అయినా కూడా వాళ్ళు ట్విట్టర్ వాళ్ళ ద్వారా పట్టుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. నిజంగా ఎవరైనా పెట్టుంటే అతను పట్టుకోవడం పెద్ద విషయం కాదు, అతను పట్టుకోండి అని మేము కూడా డిమాండ్ చేస్తాము అని అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ అఫీషియల్ ఫ్యాన్స్ ఎవరు కూడా ఇలాంటివి పెట్టరు. సో అందరూ కూడా ఈవెన్ వైసీపీ సోషల్ మీడియాలో కూడా చాలామంది అతనితో మార్కు త్వరగా కోలుకోవాలి అనే పెట్టారు తప్ప ఎవరు కూడా అబ్బాయి మీద నెగిటివ్గా ఎక్కడ నేనైతే ఏ పోస్ట్ చూడలేదు. ఫస్ట్ టైం ఇది చూస్తున్నా. అందుకని ఈ వాళ్ళు కూడా అల్లు అర్జున్ టీం కూడా ఇది ఖండిస్తున్నారు ఫ్యాన్స్. కానీ అఫిషియల్గా అల్లు అర్జున్ టీం అయితే దీని మీద ఎటువంటి ఇది రిలీజ్ చేయలేదు. మరి వాళ్ళ దృష్టికి ఇది వెళ్ళిందా లేకపోతే దీన్ని మనం ఎందుకు పెద్దది చేసుకున్నా అని ఎట్లాగో అనిత హోమ్ మినిస్టర్కి ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు అప్పుడు చూద్దామని వదిలేసారా తెలియదు. ఎందుకంటే ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎక్కడ కూడా దీని మీద చర్చ రాలేదు ఇప్పటివరకు. సో ఎందుకంటే ఇది అతి దారుణమైన కామెంట్ కాబట్టి ఇది ఎవరు కూడా దీన్ని పట్టించుకోలేదు. కాకపోతే ఏంటంటే ఇలాంటివి జరిగేటప్పుడు సోషల్ మీడియాలో ఒక బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. అట్లాగే అల్లు అర్జున్ లాంటి వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇదనే కాదు, మామూలుగా కూడా ఇప్పుడు జగన్కి పవన్ కళ్యాణ్కి ఉన్న వైరం కంటే అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్కి ఎక్కువ వైరం ఉంటుందా? ఉండదు కదా. ఎట్లేదన్నా వాళ్ళ బంధువులు. నిజానికి అల్లు అర్జున్కి ఇబ్బందులు వచ్చినప్పుడు చిరంజీవి రంగంలోకి దిగలేదా? చిరంజీవి హెల్ప్ చేయలేదా? అట్లాగే నాగబాబు వచ్చి పరామర్శించలేదా? తర్వాత వీళ్ళు వెళ్ళి నాగబాబుని కలవలేదా? ఏంటంటే మామూలుగా ఫ్యామిలీస్లో రకరకాల గొడవలు ఉంటాయి, కానీ ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంత వైరం ఉన్నా కూడా జనరల్గా అయితే నిలబడతారు. సో ఆ నేపథ్యంలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి జరిగినప్పుడు ఖండించి అంటే దాన్ని ఆ సంఘటన పట్ల తన రియాక్షన్ చెప్పుండాలి, ఆ అబ్బాయి త్వరగా కోలుకోవాలనే ఒక విషెస్ చెప్పుండడం అనేది అవసరం. అంటే మనకేందంటే దీన్ని ఆప్టిక్స్ అంటారు. ఆప్టిక్స్ అంటే పబ్లిక్ పర్సెప్షన్, సింబాలిక్ పర్సెప్షన్ కూడా అవసరం. లేకపోతే జగన్ ఎందుకు ఇమీడియట్గా స్పందించాడు? అందరికంటే ముందు జగనే స్పందించాడు. ఎందుకంటే ఇటువంటివి జరిగినప్పుడు వాళ్ళు మనకి బద్ధ విరోధులైనా కూడా, పొలిటికల్ బద్ధ విరోధులైనా కూడా పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఇబ్బంది వచ్చినప్పుడు, ఒక ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి మేము అండగా ఉంటాం, త్వరగా కోలుకోవాలని కోరుకుంటాం అనేది సహజం. ఇప్పుడు మన చంద్రబాబుకి జగన్కి ఎంత వైరం ఉందో తెలుసు. అయినా చంద్రబాబు బర్త్డేకి జగన్ విషెస్ చెప్తాడు, జగన్ బర్త్డేకి చంద్రబాబు చెప్తాడు. ఇదొక మంచి సంప్రదాయం. రాజకీయాలు అనేవి రాజకీయంగా వైరం ఉండొచ్చు తప్ప వ్యక్తిగతంగా మనం వాళ్ళ చెడును కోరుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఆ కాంటెక్స్ట్లో చూసుకున్నప్పుడు అల్లు అర్జున్ కానీ దీని పట్ల స్పందించి ఉంటే ఇంత గొడవ జరిగేది కాదు. సో ఏదేమైనా జనసేనని మెచ్చుకోవాలి, ఎందుకంటే ఇది దొరికింది కాబట్టి అల్లు అర్జున్ని బదనాం చేస్తూ వాళ్ళు విపరీతమైన పోస్టులు పెట్టట్లేదు. అజయ్ కుమార్ గారిని కూడా మెచ్చుకోవాలి, ఎందుకంటే ఆయన దీన్ని మీరు పెద్దది చేయకండి, ఇది